పోలింగ్ శాతం పెరగాలని, ఎథికల్ ఓటింగ్ జరగాలని జిల్లా స్వీప్ నోడల్ అధికారి మరియు జిల్లా గ్రామ పంచాయతీ అధికారి జిల్లాలో చెయ్యని విన్యాసం లేదు, కలవని ఓటర్ లేడని చెప్పొచ్చు. గత 88 రోజులుగా జిల్లా వ్యాప్తంగా సుమారు 2600 స్వీప్ కార్యక్రమాలు చేసి ఓటు హక్కు వినియోగంపై ఓటర్లలో అవగాహన పెంచారు. ప్రతి ఓటు ప్రజాస్వామ్యంలో ముఖ్యమని, పోలింగ్ కేంద్రానికి ప్రతి ఓటరు పోలింగ్ రోజు వచ్చి ఓటు వినియోగించుకోవాలని జిల్లాలో 600 కళాజాత కార్యక్రమాలు జరిపించారు. రండి కదిలి రండని నినాదంతో అఖండ జ్యోతి దీపాల అలంకరణ కార్యక్రమం జరిపి జిల్లాలో ఉన్న 16,37,000 మంది ఓటర్లు పోలింగ్ రోజు తమ ఓటు హక్కు బాధ్యతగా వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఇచ్చిన పిలుపులో కూడా ముఖ్య భూమిక పోషించిన DPO Srinivas Vishwanath collector Prasanna Venkatesh ప్రశంసలు అందుకున్నారు. అదేవిధంగా సోమవారం పోలింగ్ రోజు వినూత్న పద్ధతిలో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ కట్టా సుబ్బారావుపేట పోలింగ్ కేంద్రం వద్ద DPO Srinivas Vishwanath, ఇతర అధికారులు సాంప్రదాయ దుస్తుల్లో పోలింగ్ కేంద్రానికి వచ్చే ఓటర్లకు నమస్కరిస్తూ స్వాగతం పలికిన అంశం అందరి ప్రశంసలు పొందడంతో రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఆ స్వాగత దృశ్యాన్ని తన ఎక్స్ వేదిక ద్వారా ట్వీట్ చేయడంతో ఏలూరు జిల్లా స్వీప్ కార్యక్రమాల కీర్తి సరిహద్దులు దాటిందనే చెప్పొచ్చు. అలాగే జిల్లాలో పోలింగ్ శాతం పెంచడానికి స్వీప్ నోడల్ అధికారిగా తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ చేసిన కృషి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్తో పాటు అందరి ప్రశంసలు అందుకున్నారు.
సార్, ఈరోజు మనకి ఎన్నికల పండగ. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మన భారతదేశంలో ప్రజాస్వామ్య విధానంలో ఎన్నికలు జరుపుకుంటూ ఉంటాం. ఏలూరు జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు శ్రీ కృష్ణ వెంకటేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి మోడల్ పోలింగ్ స్టేషన్లో కూడా తెలుగుతనం ఉట్టిపడే విధంగా మరి అధికారులు కొంతమంది ఓటర్స్ అందరినీ కూడా ప్రాంతాలకి వచ్చి వాళ్ళకి స్వాగతం పలుకుతూ బొట్టు పెట్టి అమ్మ ఓటు హక్కును వినియోగించుకోండి, వినియోగించుకోవడం కాకుండా తిరిగి వెళ్ళి వాళ్ళ ప్రాంతాలకు ఎవరైతే వినియోగించుకోలేదో వాళ్ళని కూడా వినియోగించుకునే విధంగా సందేశాన్ని పంపించమని చెప్పి అందరికీ మేము స్వాగతం పలుకుతూ ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్క ఓటరు కూడా ఓటు వేయడానికి స్పందిస్తూ ఉన్నారు. అండ్ తెలుగు సాంప్రదాయాన్ని ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ ప్రాంతంలో ఈ విధంగా జరిగింది ఎన్నికల పోలింగ్ అన్న విషయాన్ని తెలియజేయాలని చెప్పి, అదేవిధంగా ఈ ట్రెడిషనల్ డ్రెస్లో కాకుండా అదే కాకుండా గో గ్రీన్ అనే నినాదంతో ఈ ప్రాంతానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క ఓటర్కి ఓటు హక్కు వినియోగించుకున్న వారికి మొక్కల పంపిణీ కార్యక్రమం కూడా జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పచ్చదనం పెంపొందించే విధంగా మొక్కలు పంపిణీ చేస్తూ ఉన్నాం సార్.
అదేవిధంగా DCPO Suryachakravarthi ఉంది, డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్. మీరు చెప్పండి అమ్మ, ఎలా ఉంది అసలు ఇక్కడ వచ్చి ఇలా ప్రచారం చేయడానికి ప్రధాన కారణం ఏంటి? అదేవిధంగా మొక్కలు కూడా పంపిణీ చేస్తున్నారంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొదటిసారి ఇక్కడ చూస్తున్నాం, మీకు ఎందుకు అలా చేయాలని చెప్పి?
మనం ఈ ఓటర్ చైతన్య కార్యక్రమం అనే దాన్ని మీకు మనం కంపల్సరీగా ఒక ఇన్విటేషన్ లాగా అందరికీ ఇంటింటికి ప్రతి ఓటర్కి అందే విధంగా ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగానే మొన్నంతా ఇన్విటేషన్స్ ఇచ్చారు. నెల రోజులుగా అందరికీ అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఒక శుభకార్యం జరిగినప్పుడు అందరినీ పిలిచిన తర్వాత రిసీవింగ్ ఎలా ఉండాలి, వాళ్ళు ఆనందాన్ని వ్యక్తపరిచే విధంగా చేయటం, ఏ అకేషన్ జరిగినా ఒక రిటర్న్ గిఫ్ట్ కింద ఇవ్వటం అనేది ఒక ట్రెడిషన్గా వస్తుంది. అందులో భాగంగానే ఈ ఆంధ్రాలో జరుగుతున్న వీటిని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఓటరు ఉపయోగించుకునే విధంగా సంతోషంగా వాళ్ళు వచ్చి ఇక్కడ ఓటు వేసేటట్టుగా ఆదర్శ పోలింగ్ కేంద్రాల కింద తీర్చిదిద్దారు. కాబట్టి వారందరికీ కూడా మన పద్ధతిలో ట్రెడిషన్లో కల్చర్ ఉట్టిపడే విధంగా అందరికీ కూడా బొట్టు పెట్టి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే విధంగా ఈ పచ్చదనాన్ని పెంపొందింపజేయాలని చెప్పి ప్రతి ఓటర్కి ఒక్కొక్క మొక్కని పంపిణీ చేయటం అనే కార్యక్రమాన్ని కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఆచరిస్తున్నారు.
చూస్తున్నాము వీళ్ళు ఏ విధంగా చెప్తున్నారు. ప్రధానంగా అందరూ ఓటర్ల అవగాహన కల్పించడంతో పాటు.